ఈ జనవరిలో వచ్చిన ఈ సంక్రాంతి పండగ చాలా అద్భుతంగా జరిగింది. మీకైతే నేను ముఖ్యంగా ఒక ఇంపార్టెంట్ వీడియోని కొద్దిగా లేటుగా అప్లోడ్ అయితే చేస్తున్నాను. మన గుంటూరులో సరస్ మేళ అఖిల భారత డ్వాక్రా బజార్ రెండు వేల ఇరవై ఆరు కార్యక్రమం ఒకటి అద్భుతమైన ప్రదర్శన జరుగుతూ ఉంది జనవరి ఆరు నుంచి పద్దెనిమిది వరకు. అంటే ఈ రోజుతో లాస్ట్. మన పల్నాడు ప్రజలకు ముందే తెలిస్తే కొద్దిగా ఇంకా ఎక్కువ మంది వెళ్ళేవాళ్ళు. ఈ అడ్రస్ వచ్చేసరికి గుంటూరు నుంచి నరసరావుపేట వెళ్ళే రోడ్డు, అంటే నల్లపాడు రోడ్డు, రెడ్డి కాలేజ్ ఎదురుగా ఒక ఓపెన్ ప్లేస్ అయితే ఉంది. దాంట్లో అయితే ఈ ప్రదర్శన జరుగుతూ ఉంది. తొమ్మిదింటి నుంచి ఉదయం సాయంత్రం తొమ్మిదింటి వరకు ఉంటుంది. పార్కింగు మరియు సందర్శన ఉచితం మాత్రమే. జనవరి పదకొండు రెండు వేల ఇరవై ఆరు సోమవారం నుంచి జనవరి పదహారు రెండు వేల ఇరవై ఆరు వరకు అద్భుతమైన నృత్య సాంప్రదాయ ప్రదర్శనలు అయితే జరిగినాయి ఇక్కడ. రాజస్థాన్ వారిచే కల్బేరియా, మధ్యప్రదేశ్ బాదాయ్, అస్సాం వారిచే బహు సాంప్రదాయ, ఒడిశా వారిచే దింసా, గుజరాత్ వారిచే గుమార్, అలాగే కాకినాడ వాళ్ళతో తోలు బొమ్మలాట, గుంటూరు వాళ్ళతో గలాట కోలాట ప్రదర్శనలు, మరియు పల్నాడు వాళ్ళు కూడా తోలు బొమ్మలాటలు, ఇలాంటి ఎన్నో అద్భుతమైనవి జరిగినాయి ఈ సరస్ మేళలో. మన భారతదేశ వ్యాప్తంగా ఇరవై ఒకటి రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల నుండి అనేక డ్వాక్రా మహిళా సంఘాలు, కళాకారులు సుమారు మూడు వందల పైగా స్టాల్స్ పెట్టుకొని కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు అనేక రకాల చేనేత వస్త్రాలు, పోచంపల్లి, కౌసేయ, గద్వాల చీరలు ఇక్కడ ప్రదర్శించి అమ్మబడతా ఉన్నాయి. ఎదురు బొంగులతో చేసిన వస్తువులు, మట్టి పాత్రలు, టెర్రాకోట వస్తువులు, కొండపల్లి బొమ్మలు, చర్మంతో తయారు చేసిన చెప్పులు, జూట్ బ్యాగులు, ఇంటికి అలంకరణ వస్తువులు అనేకం అమ్ముతా ఉన్నారు ఈ స్టాల్స్లో అయితే. అనేక రాష్ట్రాల నుంచి రుచికరమైన భలే భలే వంటకాలు అందుబాటులో ఉన్నాయి. మాడుగుల హల్వా అయితే నేతితో చేసింది, చాలా అద్భుతంగా ఉంది. టేస్ట్ అయితే చూశాను నేను. పావు కిలో రెండు వందల యాభై అన్నారు.
మంగరాజు మాడడుగుల హల్వా.
ఇంకా రాయలసీమ వంటలు, ఆత్రేయపురం పూతరేకులు, ఇలా అనేకమైన వంటకాలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి ఇక్కడ. ఈ డ్వాక్రా మహిళా సంఘాలు తయారు చేసిన వస్తువులు మార్కెటింగ్ సదుపాయం కల్పించడమే కాక వారి నైపుణ్యాన్ని కూడా ప్రపంచం మొత్తానికి తెలియాలని ఈ స్టాల్స్ అయితే ఏర్పాటు చేశారు మన ప్రభుత్వం.
ఈ అఖిల భారత డ్వాక్రా బజార్ రెండు వేల ఇరవై ఆరు ఈ ప్రదర్శనని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఇద్దరు చంద్రులు కలిసి ఈ ప్రదర్శనని ప్రారంభించారు. ఇక్కడ ఇండియన్ ఫుడ్ కోర్టులో వచ్చేసరికి లక్ష్మీ పికిల్స్ ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, తెలంగాణ, కేరళ, రాజస్థాన్, ఉత్తరాఖండ్, హర్యానా, మహారాష్ట్ర, పంజాబ్, జార్ఖండ్ ఇలా అన్ని రాష్ట్రాల నుంచి వివిధమైన వాళ్ళ అభిరుచులకు తగ్గ వంటకాలు అయితే ఇక్కడ స్టాల్స్లో ఉన్నాయి. వాటిని కూడా చూద్దాం మనం. ఇక్కడ దేవుడి బొమ్మలు, వెంకటేశ్వర స్వామి చాలా అద్భుతంగా ఉన్నాయి ఈ స్టాల్స్లో.
ఏంటి ఇది? జింజర్.
అల్లం బెల్లం జింజర్ టీ అయితే ఉచితంగా శాంపిల్స్ ఇస్తున్నారు. ఈ శాంపిల్స్ చూసి అందరూ ఇక్కడ ఈ శాంపిల్ తాగి ఈ ప్యాకెట్లు అయితే కొనుక్కుంటా ఉన్నారు ప్రతి ఒక్కళ్ళు.
ఇక్కడ అల్లం బెల్లం టీ.
ఈ జింజర్ టీ అయితే చాలా సూపర్గా ఉన్నాయి.
నెక్స్ట్ బిన్ ఉందా? ఇత్తడి టీ తాగారా?
ఇక్కడ నాతో పాటు వచ్చేసరికి నారాయణ గారు, జూపల్లి ఈరయ్య గారు మరియు మీసాల సీని గారు కూడా వచ్చారు ఈ ప్రదర్శన చూస్తానికి, నా ఫ్రెండ్లు, మిత్రులు.
ఏరిల్లు.
ఇక్కడ వచ్చేసరికి ఇత్తడి వస్తువులు అయితే చాలా అద్భుతంగా తయారు చేశారు, చాలా బాగున్నాయి. ఈ స్టాల్లో అయితే జూట్ బ్యాగులు మరియు ఇంటికి అలంకరణ వస్తువులు చాలా ఉన్నాయి ఈ స్టాల్లో అయితే. ఇక్కడే చేనేత వస్త్రాలు, పోచంపల్లి, కౌసేయ, గద్వాల చీరలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఇళ్లలో అలంకార వస్తువులు, పూల చెట్లు అయితే చాలా బాగున్నాయి.
ఇక్కడ వచ్చి మాడుగుల హల్వా చిన్న చిన్న పీసులు కట్ చేసి శాంపిల్గా అందరికీ టేస్ట్కి ఇస్తూ ఉన్నారు. పావు కిలో వచ్చేసరికి రెండు వందల యాభై అంట. నేతి హల్వా చాలా అద్భుతంగా ఉంది. నేను కూడా టేస్ట్ చేశాను. ఎవరికి శాంపిల్ కావాలన్నా చిన్న పీస్ కట్ చేసి ఇస్తున్నారు తినమని. ఇక్కడ వచ్చేసరికి ఐస్ క్రీమ్ అండ్ బాదం పాలు. చేనేత వస్త్ర స్టాల్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి ఈ ప్రదర్శనలో వచ్చేసరికి. ఇక్కడ ఒక చిన్న పసికోన నిద్రపోతా ఉన్నాడు. యోగా టెంపుల్. ఇక్కడ యోగాకు సంబంధించిన అనేక సహజ సిద్ధమైన కల్తీ లేని తేనె ఇలాంటి వస్తువులు అయితే ఉన్నాయి ఇక్కడ. మంతెన సత్యనారాయణ రాజు గారి
నారాయణ రాజు గారి బాలోత్సవం అండి. ఇదంతా నేచురల్ ప్రోడక్ట్.
మంతెన సత్యనారాయణ గారియా?
పచ్చడి తీగ. జై హింద్ తెలుసుగా నీకు? జై హింద్ నేచురల్ ప్రోడక్ట్.
తెలియదు.
ఉంది.
నేతరిసెలు.
ఈ మామూలుగా ఇప్పుడు పండగ సీజన్ అని పెడుతున్నామండి. ఏమో మిల్లెట్ లడ్డు, మిల్లెట్ లడ్డు నూనె లేకుండా అన్ని వేయించి తయారు చేసి చేసేది. ఇదేమో చెరుకు రసంతో చిక్కీ అండి, చెరుకు రసంతో.
చిక్కీ తయారు.
ఇది నేతి అరిసెలు, గానుగ నూనెతో అరిసెలు, అవిసె గింజలతో చిక్కీ అండి ఇది.
ఓకే. గోధుమ గడ్డి. ఓకే.
ఈ గోధుమ గడ్డితో జ్యూస్ చేస్తారంట.
ఇందా తీసా.
న్యాచురల్ సోప్స్, సెంటు వాసన వస్తూ ఉంటాయి ఈ సోప్స్. సహజ సిద్ధమైన వనరులతో తయారు చేశారంట ఈ సోప్స్ వచ్చేసరికి.
ఇది బేస్ ఏంది? అది ఫ్లేవర్.
చెక్కలతో తయారు చేసిన వంట సామాగ్రి, గింట, గిరిట, స్పూన్లు. ఇక్కడ ఆవు నెయ్యితో తయారు చేసిన మినప సున్నుండలు అయితే ఉన్నాయి. చాలా టేస్ట్గా ఉన్నాయి, రుచి చూశాను నేను.
ఏమిట్లు అయ్యి? మినప సున్నుండలు.
ఆవు నెయ్యి.
ఏ ఊరు?
పాలకొల్లండి.
పాలకొల్లు.
బెల్లంతో చేసిన నేతి సున్నుండలు లైవ్లో తయారు చేసేస్తున్నారు. శాంపిల్కి అయితే ఒకటి ఇచ్చారు. చాలా బాగుంది, తిని చూశాను నేను. ఇక్కడ వచ్చేసరికి మగవారి బట్టలు తాన్ల ద్వారా కొలత ప్రకారం కట్ చేసి ఇస్తా ఉన్నారు. సెట్టు మోయిన.
బాగుంది ఒకటి.
వివిధ రకాల ఆహార వస్తువులు ఒంగోలు వారిచే తయారు చేయబడిన.
ఓకే, సగ్గు బియ్యం అది. ఓకే, ఎంత పావు కిలో ఎంత? ఓకే, లక్ష్మీ పికిల్స్ మద్దిపాడా.
ఇక్కడ మినీ డ్రై ఫ్రూట్స్ ప్యాకెట్స్ అయితే ఉన్నాయి. ఏ ప్యాకెట్ అయినా ఇరవై రూపాయలంట. ఇక్కడ అనేక రకాల సాంబ్రాణి కడ్డీలు అయితే ఉన్నాయి. ధూప్ స్టిక్స్ కూడా ఉన్నాయి.
ఎంత అండి పావు కిలో ఇది?
రెండు రెండు యాభై.
ఎంత అండి పావు కిలో?
చిల్లర ఇయ్యండి అమ్మ, చిల్లర.
కొంచెం
అరకిలో రెండు వందల.
ఈ మాడుగుల హల్వా కేజీ వెయ్యి రూపాయలు.
ఇవన్నీ అయ్యే.
ఇక్కడ వచ్చేసరికి వివిధ రకాల మ్యాట్లు, దిండు కవర్లు మరియు పరుపులు, కళాకార వస్తువులాగా చాలా అద్భుతంగా ఉన్నాయి అయితే. ఇక్కడ ఒక మహిళ మని చీర రేట్ అడుగుతుంది, మూడు వేల ఐదు వందలు అంట.
మూడు వేల ఐదు వందల.
ఇక్కడ వచ్చేసరికి చిన్నపిల్లలు ఆడుకోవడానికి అమ్యూజ్మెంట్ పార్క్ ఒకటి ఉంది. ఇప్పుడు మనం వచ్చేసరికి ఇండియన్ ఫుడ్ కోర్టులోకి అయితే వెళ్తా ఉన్నాం. మొదటగా వచ్చేసరికి జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన తినే ఐటమ్స్ అయితే ఇక్కడ తయారు చేస్తా ఉన్నారు, చూడండి.
జమ్మూ కాశ్మీర్ వంటకాలు.
అబ్బో, ఇక్కడ అన్ని నాన్ వెజ్ ఐటమ్స్ ఉన్నాయి.
అబ్బో, ఇక్కడ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ఐటమ్స్ మనకు తెలిసిన. ఈ స్టాల్ వచ్చేసరికి ఒడిస్సా మూడో స్టాల్. మొదటి జమ్మూ కాశ్మీర్, రెండు ఆంధ్రప్రదేశ్, మూడు ఒడిస్సా. ఇక్కడ డిష్ మూత తీయమంటే తీశాడు. పులిహార లాగా ఉంది ఈ పలావ్ వచ్చేసరికి.
పులిహార, ఎల్లో పులిహార లాగా ఉంది.
తెలంగాణ చికెన్ పకోడీ,
తెలంగాణ ఏందది?
చికెన్ పకోడా
ఎంత పాకులో?
నూట యాభై.
చికెన్ పకోడా. కేరళ
కేరళ వంటకాలు,
ఏం కర్రీ ఇది?
Malabar chicken fry masala.
Okay.
Kerala.
Andhra Pradesh.
Rajasthan items, Uttarakhand food court,
Uttarakhand.
Haryana items.
ఇది పానీపూరియా? క్యా హుయా rice?
Rice kadhi rice, chola rice, chole bhature.
Chola rice.
బల్లే బల్లే పంజాబ్ ఐటమ్స్, జార్ఖండ్ ఐటమ్స్,
జార్ఖండ్
కొత్త కాజాలు, కాకినాడ కాజాలు లాగా ఉన్నాయి అన్ని. ఇక్కడ బజ్జీలు వేస్తా ఉన్నారు వాళ్ళ పద్ధతిలో.
ఆలు పరోటానా? జార్ఖండ్ శాంపిల్ జరదే వీడియో కాదు है పకోడి
Maharashtra food material, emergency food. మన ఆంధ్రప్రదేశ్ ఆత్రేయ పూతరేకులు ఏ విధంగా తయారు చేస్తారో చూడండి లైవ్లో.
పూతరేకులా?
ఈ పల్చటి పూతరేకుని దాంట్లో నెయ్యి రాసి మిగతా ఐటమ్స్ అన్ని పెట్టి డ్రై ఫ్రూట్స్, మళ్ళీ దాని మీద ఇంకో పూతరేకు పెట్టి మళ్ళీ నెయ్యి రాసి దీంట్లో మీద డ్రై ఫ్రూట్స్ వేసి ఇట్లా చుట్ట చుట్టి పూతరేకుని రెడీ చేశారు. చాలా సింపుల్. అన్ని దేశాల్లో దొరకని వస్తువు ఈ పూతరేకులు మాత్రమే. ఉత్తరప్రదేశ్ ఐటమ్స్, ఈ పానీపూరి లాగుంది, మాల్పూరియా లేదా పావు బాజీలు రకరకాలుగా ఉన్నాయి.
ఈ బాయ్
రకరకాల దోశ ఐటమ్ వేస్తూ ఉన్నారు ఇక్కడ. ఇక్కడ పిల్లలు వచ్చేసరికి నెట్ గేమ్ ఆడుతున్నారు. ఒకడైతే ఎగిరి పడ్డాడు జంపింగ్ లాగా.
ఓరే పడ్డావా?
ఇక్కడ వచ్చేసరికి నా చిరకాల మిత్రుడు నరసింహారావు అయితే ఎదురయ్యాడు వాళ్ళ ఫ్యామిలీతో. హఠాత్తుగా ఎన్నో ఏళ్ళు అయింది అతన్ని చూసి.
ఇక్కడ వచ్చేసరికి ఆకాశంలో బెలూన్లు వేలాడుతూ ఉన్నాయి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ది మరి చంద్రబాబు నాయుడుది మరియు ఈ సరస్ మేళ
గుంటూరు జిల్లా యంత్రాంగం, గౌరవ జిల్లా ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ కలెక్టర్ గారు ఈ యొక్క ఈ అరేంజ్మెంట్స్ అన్నిటి కూడా నిఘా పర్యవేక్షణలో సిబ్బంది అందరినీ అనునిత్యం అందుబాటులో ఉంచుతూ ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా, ఎలాంటి సమస్యలు రాకుండా ఉండాలనే ఉద్దేశంతో ట్వంటీ ఫోర్ బై సెవెన్ యంత్రాంగం అంతా కూడా ఇక్కడ పనిచేస్తున్నారని మీ అందరికీ తెలియజేయడానికి సంతోషిస్తున్నాను.
ఈ మూడు రకాల బెలూన్లు అయితే ఇక్కడ గాల్లో వేలాడుతూ ఉన్నాయి.
లంచం తీసుకోకుండా లోపలికి ప్రవేశించవచ్చు. ఒక్క రూపాయి కార్ పార్కింగ్ చెల్లించకుండా లోపలికి రావచ్చు. అది ప్రత్యేకంగా మీ అందరికీ తెలియజేస్తున్నాము. కాబట్టి పార్కింగ్ విషయంలో వాహనదారులు ఇది గమనించవలసిందిగా కోరుతున్నాం. మరి కొద్దిసేపట్లో ఈ సాంస్కృతిక కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయి. దీనికి సంబంధించినటువంటి కల్చరల్ ప్రోగ్రామ్ ఆర్గనైజర్స్ మరి ఇక్కడికి వచ్చినట్లయితే వారు మరి ఈ ప్రోగ్రామ్స్ ని స్టార్ట్ చేసుకోవచ్చు. గమనించండి, ఈ స్టేజీకి ఎదురుగా ఉన్నటువంటి స్టాల్స్ లో పవర్ ప్రాబ్లం ఉంది, అది ఓపెన్ గా కనపడుతూనే ఉంది. ఒకసారి ఆ, వారిని సంప్రదించవలసిందిగా మాన్ ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. స్టేజీ ఎదురుగా కొన్ని షాప్స్ లో పవర్ ప్రాబ్లం వచ్చింది. మరి అక్కడ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారితోటి కోఆర్డినేట్ చేసుకుని ఏదైనా సరే అక్కడ వారికి త్వరగా పవర్ ఇప్పించవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. స్టేజీ ఎదురుగా ఉన్నటువంటి ఐదు షాపుల్లో అక్కడ పవర్ ప్రాబ్లం కనపడుతుంది, దయచేసి గమనించండి.
ఇక్కడ స్టేజీ మీద చిన్నపిల్లల సాంస్కృతిక నృత్య ప్రదర్శన అయితే జరుగుతూ ఉన్నాయి. పిల్లలు రెడీ అయి ఉన్నారు స్టేజీ మీద డ్యాన్స్ చేయడానికి.
చూశారుగా ఫ్రెండ్స్, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుంటూరు జిల్లా గుంటూరులో సరస్ మేళ అఖిల భారత డ్వాక్రా బజార్ రెండు వేల ఇరవై ఆరు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లెంత్ ఎక్కువైనా కానీ మొత్తం కళ్ళకు కట్టినట్టు మన దేశంలో కాకుండా అన్ని దేశాలలో చూడాలని ఎక్కువ టైం అయినా కానీ ఈ వీడియోని అప్లోడ్ చేశాను. Thank you, thank you friends.